నిజం గెలవాలి యాత్రలో భాగంగా బాపులపాడు మండలం బిల్లనపల్లిలో చంద్రబాబు అరెస్టు సమయంలో మృతి చెందిన రెండు కుటుంబాలను పరామర్శించనున్నారు.
భువనేశ్వరి ఏలూరు జిల్లా నుంచి హనుమాన్ జంక్షన్ చేరుకున్న ఆమెకు మహిళలు, తెదేపా నాయకులు ఘన స్వాగతం పలికారు. అభయాంజనేయ స్వామి ఆలయంలో భువనేశ్వరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారా భువనేశ్వరి మాట్లాడారు.
గ్యాస్ ఎక్కువ ఆయనకి. సో మీరు బయటకు వచ్చి మీరు పోరాడుతున్నారు. తర్వాత మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు తప్పుడు కేసు పెట్టి ఆయన నిర్బంధించారు. ఆ నిర్బంధించినప్పుడు రెండు వందల ఆరు కార్యకర్తలు కన్ను మూసారు బాధతో. అప్పుడు ఆయన నన్ను పిలిచి ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళి వాళ్ళు ఓదార్చి భరోసా ఇచ్చి, ఏమని తెలుగుదేశం పార్టీయే కాదు, ఆయన కుటుంబం ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటుందని. నేను ఎప్పుడు బయటికి రాలేదు, నేను ఎప్పుడు కార్యకర్తల్ని చూడలేదు, కానీ.